హాయ్ ఫ్రెండ్స్, టుడే మా స్పెషల్ క్యాప్సికమ్ ఫ్రై. క్యాప్సికమ్ ఫ్రైని ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక పావు కేజీ క్యాప్సికమ్ని అయితే శుభ్రంగా కడిగి తీసుకున్నాను. క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యాప్సికమ్తో పాటు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా కట్ చేసి తీసుకోవాలి. వీటిని కట్ చేసి పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ వేడెక్కాక ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకోవాలి. దీంట్లోనే ఉల్లిపాయలను కూడా వేసేయాలి. వీటిలోనే క్యాప్సికమ్ని కూడా వేసేయాలి. రెండు ఒకేసారి వేసి రెండు ఫ్రై అవ్వాలి కాబట్టి రెండింటిని మంచిగా కలిపి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలను ఫ్రై చేసి చల్లారనివ్వండి, పక్కకు పెట్టుకోండి. వీరి వీటి రెండింటిని మిక్స్ మంచిగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. పక్కకు పెట్టుకున్న పల్లీలను ఇప్పుడు పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ పౌడర్లా కాకుండా వీడియోలో చూపించినట్టుగా కొంచెం బరకగా చేసుకోండి. ఈ పల్లీల ఫ్లేవర్ అనేది క్యాప్సికమ్ ఫ్రైలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించి ఫ్రై చేయాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇంకొద్దిగా మగ్గాయి. అవి ఇంకొద్దిగా మగ్గాలి, కానీ ఒక్కసారి మళ్ళీ కలిపి మూత పెట్టి ఉడికించండి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసి ఫ్రై చేయాలి.
ఒక్కసారి చూడండి, చాలా మంచిగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత ఒక్కసారి చూడండి, స్పూన్తోని విరుగుతుందా లేదా. ఇక్కడైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి క్యాప్సికమ్ అయితే. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, half table spoon salt, half table spoon ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలాను వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి వేసేయాలి. దీనిని కూడా మంచిగా మిక్స్ చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీరను యాడ్ చేయండి. కొత్తిమీర వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇంతేనండి, టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే recipe క్యాప్సికమ్ ఫ్రై చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు తప్పకుండా నచ్చుతుంది, ఒక్కసారి ట్రై చేయండి.